Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి 45వ క్లిప్పు 10వ లహరిలో పేజీ 5లో సముద్రపు స్నాన లీల ప్రభువు వారిది. అలాగే పేజీ 7లో కుసుమహరనాథ్ బాబాగ్రాహి అనేటువంటి ఒక సంఘటన. మొదట్లో ఏంటంటే ఇప్పుడు శ్రీ సత్యచరణ్ దత్త అనుభవము సముద్రపు స్నానలీల. ఇక సముద్ర స్నానం మరొక ఆనందఖేల. భక్తులను వెంటబెట్టుకొని ఆయన స్నానకేలను సాగించేవారు. ఉచ్చ నీచ భేదాలను విస్మరించి ఒకరిపై ఒకరు నీటిని చిమ్ముకునేవారు, కేరింతలు కొట్టేవారు. సముద్ర తరంగాలకు అనుగుణంగా ఎగిరి గంతులు వేస్తూ అనంతమైన ఆనందాన్ని అనుభవించేవారు. ఇక సముద్రం కూడా తానన్నడూ పోగొట్టుకున్న ఆనందనిధిని మరలా పొందినట్లుగా ఆయన స్పర్శతో తన వక్షస్థలాన ఆయన పవిత్రపాద ద్వయాన్ని ఉంచుకొని భక్తులతో హర్షాతిరేకంతో చిందులు వేసేది. ఓహో, అది ఒక అద్భుత దృశ్యం. నాకు ఈత చేత కాదు సరిగదా, నీటిలో దిగి స్నానం చేసే అలవాటు కూడా లేదు. కేవలం నీటి ఒడ్డున నిలబడి ప్రభుని ఆనందకేలను చూస్తూ ఉన్నాను. వాళ్ళందరితో కలిసి ఆ స్నానకేలలో పాల్గొనాలనే కోరిక నాకు లేకపోలేదు. ఏది శ్రీ సత్యశరణ దత్తా గారికి. అయినా మనసులోని కోరిక మనసులోనే మాయమైంది. అవును, నేనేం చేయగలను? ఈత తెలియని, నీటిలోకి దిగటం అలవాటు లేని నాకు ఠాకూరు కేలను చూచి ఆనందించడం కన్నా మరో మార్గమే లేదు. అయినా హృదయంతరాలను ఎరుగగలిగిన ఠాకూరు నా మనసులోని కోరిక నెరవేర్చకుండా ఆ కోరికను అణగద్రొక్కి ఉంచుతాడా? ఉంచడు. కాంక్షా ఫల ప్రదవృక్షం కదా ప్రభు. ఆయన భక్తుల కోరికలను తీర్చకుండా ఉండడు. అందువలన ఒక రోజున ఆయన నాతో, బాబా, రేపు నిన్ను స్నానం చేయించకుండా వదలను అన్నారు. అప్పటికి ఠాకూర్ మాటలను పెద్దగా పట్టించుకోలేదు. ఏదో అన్నారులేమ్మని వాటిని అప్పుడే మర్చిపోయాను కూడా. మరునాడు సముద్ర స్నానం చేసే సమయంలో కూడా నేను ఒడ్డున ప్రేక్షకుని వలె నిలబడే ఉన్నాను. భక్తులతో కూడి ఠాకూర్ స్నానకిలలో నిమగ్నమై ఉన్నారు. ఈలోగా ఎందుకో తెలియకుండా పోయింది, కానీ ఆయన నా వంకనే చూస్తూ నా వైపుకే వస్తున్నారు. Very good. అంతే, గడిచిన రోజున ఆయన పలికిన పలుకులు నా మనసులో మెదిలాయి. నాకు భయం వేసింది. అంతే, ఆశ్రమం వైపుకు పరువు లంకించుకున్నాను. పట్టు విడవని ఠాకూర్ వెంటబడి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వచ్చి నన్ను పట్టనే పట్టుకున్నారు. కేవలం మంత్రంతో కట్టివేయబడిన వాని వల్ల నేను ఆయన వెంట వెళుతూనే ఉన్నాను. అయినా భయంతో మునిగిపోయిన నేను నన్ను వదిలిపెట్టమని ఎంతో దీనంగా వణికిపోతూ ఆయననే ప్రార్థిస్తున్నాను. నేను ఎంత అవిశ్వాసినో కదా, సాక్షాత్ భయాపహరుడైన ఆయన మాటల్లోనే నాకు నమ్మకం లేకుండా పోయింది కదా. అయ్యయ్యో, నేను ఎంత భయపడిపోవడం గమనించిన ఠాకూర్ మరింత ఉత్సాహంతో వెలిగిపోతూ నేను ఉండగా సముద్రం నీకు అపకారం చేయగలదా అన్నారు. ఎప్పటికీ ఆయన స్వరం విని నేను ఆయన పవిత్ర ముఖారవిందాన్ని చూచాను. ఆయన ముఖము, కన్నులు కూడా ఏదో అద్భుతమైన ప్రకాశాన్ని వెదజల్లుతున్నాయి. ఇదే ఫెయిత్ అంటే. అసలు ఫెయిత్ అనేది ఎంత కష్టము. త్రేతాయుగంలో రామచంద్రుడు సముద్రాన్ని హెచ్చరిస్తూ ఉన్నట్లుంది దృశ్యం. అంతలో ఠాకూర్ నా చేతిని పట్టుకొని సముద్రంలోనికి అడుగున్న పెట్టనే పెట్టేశారు. ఏమి మానవాతీత శక్తి! ఠాకూర్ యొక్క శక్తిని గమనించిన సముద్రం భయపడిపోకుండా పోయిందా అనిపించింది. సముద్రం నిశ్చలమైపోయింది. అద్భుతం, ఆశ్చర్యం. దాని ఉద్వేగం, చికాకు, కలవరం అన్నీ ఏమైపోయాయి? తాటి చెట్టు అంత ఎత్తుగానున్న దాని అలలన్నీ మంత్రం పెట్టినట్లుగా అదృశ్యమైపోయాయి. ప్రశాంతమైన పెద్ద తటాకం మాదిరిగా తయారైంది. ఇక భయరహితంగా నేను కూడా ఆనందంగా స్నానం చేసి నిర్మలానందం అనుభవించి అందరితో పాటు ఒడ్డునెక్కాను. నేను ఒడ్డునెక్కిన మరుక్షణంలోనే సముద్రం కూడా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నదా అనిపించింది. అంతే, అది ఆనందంతో తాటి చెట్టుగా నెత్తిన అలలతో పొంగిపోతూ ఒడ్డును ముంచెత్తసాగింది. హే కీలామయా, హే ప్రభో, నీ కీలకు జేజేలు, నీ ఘనత ఊహాతీతం, మా తెలివితేటలు ఎంతయ్యా ప్రభు. నీ కీలను అర్థం చేసుకున్న శక్తి మాకెక్కడిది? అప్పుడప్పుడు నీ శక్తిని ప్రదర్శిస్తూ నిన్ను అనుసరిస్తున్న భక్తుల మనోవాంఛలను నెరవేరుస్తూనే ఉన్నావు. అయినా దానిని నీ శక్తిని అవగాహన చేసుకునేందుకు కానీ, అసలు దాని గురించి ఆలోచించేందుకు కానీ మాకు అవసరాన్ని ఇయ్యలేదు. అదే నీ కేల అద్భుతం. ఈ కేలట 1818వ సంవత్సరంలో జరిగిందని లార్డ్ హరనాథ్ అంచలీలలో శ్రీ ఆకెళ్ళ రామకృష్ణ శాస్త్రి గారు రాశారట. పేజీ 231, 233 Kusumahara. నెక్స్ట్ టాపిక్ ఏమిటంటే శ్రీ ఏఎస్ఎన్ రావు గారు ఠాకూరును బరంపురానికి తీసుకుని వెళ్ళుట.
క్రీస్తు శకం 1917 మార్చి ఏప్రిల్ నెలలో ఠాకూర్ గోపాలపురం వెళ్ళుట, అది విషయం. శ్రీ శ్రీ ఠాకూర్ యొక్క పరమానందమైన సన్నిధిలో పూరిలో 2 రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి. ఈలోగా బరంపురం నుండి శ్రీ ఏ సత్యనారాయణరావు గారు, అంటే ఏసనరావు గారు అంటే వారి కామేశ్వరి భర్త అనమాట. వారు ఠాకూర్ని తనతో బరంపురానికి తీసుకెళ్ళడానికి పూరికి వచ్చారు. ఆయన కూడా మా ఆనందోత్సాహాల్లో కలిసిపోయారు. 2-3 తర్వాత మేమంతా ఠాకూర్తో కలిసి బరంపురంలోని శ్రీరావు మహాశయుని ఇంటికి వెళ్ళాం. ఠాకూర్ ఎక్కడ వెళితే అక్కడల్లా అది ఆనంద నిలయంగా మారిపోతుందని అనిపించేది. ఆ ప్రదేశం అంతా కూడా నిరంతరాయమైన ఆనందంతో నిండిపోయేది. ఠాకూర్ రాక తెలిసిన స్థానికులైన అనేక మంది పెద్దలు ఆయన పవిత్ర పాదర్శనం చేసుకుని తమ జీవితాన్ని పునీతం చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఏమిటంటే బరంపురానికి 8 మైళ్ళ దూరాల్లో ఉన్న గోపాలపురం చిన్న రేవు, అక్కడ రావు మహాసేనకు ఒక చిన్న ఇల్లు కూడా ఉంది. ఒకనాటి సంభాషణలో ఆ ఇంటి ప్రసక్తి వచ్చింది. దానితో ఠాకూర్ని వెంట పెట్టుకుని అక్కడ సముద్ర తీరాన్ని చూచి రావాలని మా అందరి హృదయాల్లోనూ తీవ్రమైన కోరిక కలిగింది. ఆయనతో చెప్పగానే పరమదయాళులైన ఠాకూర్ ఆ ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. ఆ మర్నాడు భోజనాలు అయిన తర్వాత వెళ్ళాలని నిర్ణయం జరిగింది. రావు మహాశయులు దానికై తగిన ఏర్పాట్లు చేయించారు. గోపాల్పూర్ వెళ్ళే రోజున భోజన ఏర్పాట్లు కొంచెం పెందలకండి జరిగాయి. భోజనాలు అయిన తర్వాత కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని మేమంతా 2 బండల్లో బయలుదేరాము. 2 గంటల్లో మేమంతా అక్కడికి చేరాం. ఆ ఇల్లు చాలా బాగున్నది. అప్పట్లో ఆ ఇంట్లో ఎవరు ఉండటం లేదు. మేము వెళ్ళిన తర్వాత ఆ ఇంటికి తాళం తీశారు. అది చైత్రమాసం. వాతావరణం చాలా వేడిగా ఉన్నది. చాలా దూరం ప్రయాణం చేశాం. అందువలన ఏమో నాకు బాగా దాహం వేసింది. రాను రాను దప్పిగా భరించలేనిదిగా తయారైంది. త్రాగడానికి మా వెంట మంచినీరు తెచ్చుకోలేదు. ఆ ఇంట్లో కూడా మంచినీటికి ఏర్పాట్లు ఏమీ ఉన్నట్లు లేదు. ఏమి చేసినా నాకు ఉపశమనం కలగలేదు. అందువల్ల చికాకుగా అటు ఇటు తిరుగుతున్నాను. అక్కడ నీరు దొరికే మార్గం ఏదీ లేదని తెలిసింది. నా పరిస్థితి ఎవరికీ చెప్పలేదు.
నేను చెప్పకపోతే మాత్రం ఏమైంది? సర్వజీవుల హృదయాలలో నుండి వారి మంచి చెడులను ప్రతిక్షణము గమనించగల మనస్సుల ఎరుగల ఠాకూర్ తెలియకుండా ఏది దాగదు కదా. ఆ ఇంటి ఆవరణలో ఒక మూల నారింజ చెట్టు ఒకటి ఉందయ్యా. దాని కాయలు కూడా ఉన్నాయి. ఆ కాయలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. నా దయాళైన ఠాకూర్ ప్రభు ఎక్కడి నుంచో వచ్చారో కానీ ఆ చెట్టు నుంచి ఒక కాయను పెరికి తోలు తీసి ఒక తొనను నా నోట్లో పెట్టుకుంటూ పెడుతూ మిగిలిన వాటి చేత్తో పెడుతూ, తిను బాబా, చూడు ఈ పండు ఎంత మధురంగా ఉన్నదో, నీ దాహం కూడా కట్టేస్తుంది అన్నారు. ఆయన ఆజ్ఞ ప్రకారం నేను ఆ నారింజ తొనలు తిన్నాను. అవి చాలా తీయగా ఉన్నాయి. జీవితములో చాలా నారింజ పండ్లు తిన్నాను, కానీ అంతటి తీయటి కాయని ఎప్పుడూ తినలేదు. ఆ కాయ తినగానే నా దాహం కట్టిందని వేరే చెప్పనవసరం లేదు అనుకుంటా. ఇది బాబాగ్రాహి జనార్దన. ఓ దయామయ, నీ దయకు జేజేలు. నీ పవిత్ర పాదాలను ఆశ్రయించుకున్న వారిని అన్ని కష్టాల నుండి, అన్ని ఇబ్బందుల నుండి కూడా నీవే రక్షిస్తావు. చూడు, ప్రతి చిన్న విషయం కూడా రక్షిస్తాడు. అది హరనాథ్. ప్రతి విషయంలోనూ అవ్యాజమైన నీ దయను పొందుతున్నట్లుగా నాకు నిదర్శనాలు లభించాయి, ఇంకా లభిస్తూనే ఉన్నాయి. అయినా నేను ఇంకా పొరపాటులు భ్రమలో అంధుడనై నీ మీదనే సంపూర్ణంగా ఆధారపడి ఉండటం నేర్చుకోలేదు. ఇది ఫెయిత్ is God అంటే బిలీఫ్ వేర్, ఫెయిత్ వేర్. అంత తేలికైన విషయం కాదు. అది కూడా ఆయన దయే కావాలి. అయితే మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ తర్వాత శ్రీయుక్తరావు మహాశయులతో మాట సందర్భంగా ఆ చెట్టుగాయల గురించి వచ్చింది. అవి బాగా పండినా కూడా నోట్లో పెట్టుకున్నంత పుల్లగా ఉంటాయట. అబ్బబ్బా, ఠాకూర్ అనుగ్రహం వలన అవి తీయగా మారాయేమో తెలియదు. మన హృదయాలు కూడా అంత తీయగా మధురంగా బృందావనంగా మారుతాయి ఆ ప్రభు కృప ఉంటే. జయ బలో హరనాథ్ మహాప్రభుకి జయ. Kusumahara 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 Kusumahara.